Hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. వీళ్ళే వీళ్ళే ఫ్రీగా వచ్చిన వరి పంటలను కూడా ఇరవై ఐదు వేలు ఇండోనేషియా రూపాయి ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకొని పంపిస్తుండే.
Hello guys, welcome to Bali.
కానీ వీళ్ళు ఎంత ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఈచ్ అనమాట తీసుకొని పొలాలను చూడడానికి పంపిస్తుండే. ఏ మాట కా మాట చెప్పాలి కానీ సూపర్ ఉన్నది ఇక్కడ ల్యాండ్ స్కేప్ అదంతా. వరి పంట కూడా బాగున్నది. కిందికి దిగి అయితే చూద్దాము. ఇక మావాడు పైసలు అయిపోతే మనీ ఎక్స్చేంజ్కి పోయిండు. డాలర్ కదా తీసుకొచ్చినాక ఇలా డబ్బులు ఇచ్చి లోపలికి అయితే పోతాము. సో ఒకసారి చూస్తారా, ఇవే అనమాట వరి పంటలు. ఈ వరి పంటలు చూడడానికి దాదాపు నలభై కిలోమీటర్లు ప్రయాణం చేసి కారులో వచ్చినాం. సో ట్రాన్స్పోర్టే రానికి పోనీకి ఐదు లక్షలు ఇండోనేషియా రూపాయి అయిందనమాట. లక్షకు ఐదు వందల పది పదిహేను రూపాయలు లెక్కేసుకోండి. కానీ యాభై ఎనిమిది కిలోమీటర్లు అంటే చాలా చీప్ యాక్చువల్ ఇక్కడ. సో వెళ్దాము, ఒక ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్దాము, వెళ్ళి చూద్దాము వరి ఏం రకాలు వేసిర్రు, ఏం దిగుబడి, ఎంత ఏంది, అసలు వరికి ఇండోనేషియా ప్రజలకు ఉన్న సంబంధం ఏంది, దొడ్డు బియ్యమా సన్న బియ్యమా మాట్లాడుకుందాం. కొంచెం వెయిట్ చేయండి. What boss? Yes boss, yes.
Yes, welcome to Bali. Come, come, go to Bali.
You know India?
For real?
You know India?
I know.
What you what you say about India?
India is a is a Shah Rukh Khan, Bollywood.
India, I like song Shah Rukh Khan.
Bollywood.
Yeah, Bollywood.
William Kapoor.
చెయ్య చెయ్య చెయ్య.
Chaya, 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 Chaya.
చూడు ఎంత అన్యాయము. షారుఖ్ ఖాన్ పాడలేదు, ఎవరో సింగర్ వాడిండు, ఆయనను మాత్రం గుర్తు చేసుకుంటలేరు, ఎవరో రైటర్ రాసిండు. ఊరికే చూడండి అట్లుంటది. కష్టం ఒకరిది, పేరు ఒకరిది. Bad luck. Okay, so which rice in Indonesia small big?
In the rice Indonesia is a small, small rice.
Small రైసా? So what one K G how much cost rice generally?
Maybe a good rice, uh, twenty, twenty thousand for one kilo.
Good rice twenty thousand K G. Oh ఇరవై వేలంట మంచి రైస్ ఒక కిలోకు. ఇరవై వేలు అంటే ఐదు ఐదు అంటే దాదాపు వంద రూపాయలు అంటుండు. Low cost price how much? Normal normal fifteen అంటే ఒక డెబ్బై రూపాయలు.
Normal is uh, fifteen, fifteen thousand for one kilo.
అంటే రైస్, అమ్మో రైస్ చాలా కాస్ట్ ఉంది, మన ఇండియానే చీప్. ఓకే, సో ఇదన్నమాట.
Whispers in my head, what you gonna do? 선택의 기로에 난 지켜내려 해. 쉽지 않아도 진실한 나만의 beliefs. You know what they say, don't brag about what you have. Be careful and be humble, otherwise you should be ready to stumble. You know what they say, 자신감이 없니? 왜 당당하게 살지를 못해. Keep walking your way,
so ఇదన్నమాట rice terraces. ఇది అంటే ఒక టౌన్ ఏదో ఉంది ఉబుద్ అని, అక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ ఉంది. తెగల్లలాంగ్ అంట ఇది, తెగల్లలాంగ్ rice terrace. సో ఇలాగే ల్యాండ్ అంతా కట్ చేసుకుంటూ వరి పండిస్తారంట. కానీ బ్యూటిఫుల్గా ఉంది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, అఫ్కోర్స్ గర్ల్ ఫ్రెండ్స్తో కూడా రావచ్చు, లేదంటే సోలో ట్రావెలర్ కూడా చేయొచ్చు. చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
yours, yeah. 쏟아지는 말 이미 어지러운 이 세상 속에서 어둠 속의 light.
ఈ ఉయ్యాలు ఎక్కి ఊగితే రెండు లక్షలంట, ఉయ్యాలు ఎక్కి ఊగి ఫోటోలు తీసుకోనికి. సో అక్కడ కూడా ఫారినర్స్ ఉన్నారు చూడండి, మీకు కనిపిస్తుందా కనిపిస్తలేదో సమ్వేర్ అక్కడ. సో వాటర్ ఎట్లా వస్తుంది చూడండి, మొత్తం వాటర్. మీకు ఒక ఫ్యాక్ట్ చెప్పన్నా, ఈ bali ఏదైతే bali ప్రోవిన్స్ ఉందో, bali సంవత్సరానికి పదివేల టన్నుల రైస్ ఎక్స్పోర్ట్ చేస్తుందంట. అంటే ఇండియా లాగా ఇది కూడా అగ్రికల్చర్లో రైస్ ఎక్స్పోర్టర్ అన్నమాట. కానీ జనరల్గా మేము బయట తిన్న రైస్ అంతా దొడ్డు రైస్, సన్న బియ్యం కాదు, అంతా దొడ్డుదే తిన్నాం ఎన్ని హోటళ్ళలో. అసలు మేము ఫోర్ స్టార్ రిసార్ట్లో కూడా ఆ దొడ్డు బియ్యమే పెట్టిండు. మేబీ వాళ్ళ కల్చర్ అని కూడా దొడ్డు బియ్యం తింటారేమో, మనలాగా సన్న బియ్యం తినరు అనుకుంటా. కానీ Bali is a bowl of rice అంటారు. పదివేల టన్నులు మాత్రం ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో అంటే అగ్రికల్చర్ చేయడానికి చాలా సపోర్టివ్గా ఉన్నది, వాటర్ సోర్స్ ఉంది, హ్యూమిడ్ కాబట్టి హీట్ తక్కువ. సో ఎక్కడ చూడు చెట్లు గిట్లు, మన కేరళ అని అనుకోండి, కేరళ లాగుంది. సో ఇక్కడ వచ్చేస్తారు, కూర్చుంటారు, వేస్తారు, పోతారు. సో వాళ్ళకు రైస్ పండించాం ఏమొస్తుందో తెలియదు, కానీ ఆ టికెట్ల పైసలతోనైతే మస్తు పైసలు వస్తాయి. ఓ పూల్ బాబు, నైస్ పూల్.
చలో అక్కడ పోయి చూద్దాం ఏం చేస్తాం మరి. రైస్ ఉంటే తిందాం బాబు, మనం కూడా పొద్దుటి నుండి ఏం లేదు తెలుసా. సో మొత్తం ఎండబెట్టేసినావు నన్ను ఇలా. అది వేరే అనుకుంటా బాబు, అది వాళ్ళు వేరే అనుకుంటా. సో ఎవడు పొలానికి వాడు. No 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 restaurant, it it's leads to restaurant. రెస్టారెంట్కి పోయేది. బ్యూటిఫుల్ రెస్టారెంట్ ఉంది చూడు. Food food where food food I want to eat food food rice rice.
Okay, where you wanna sitting? Where you wanna sitting? You can sitting here or down there. It's possible. Borders. Okay. You can uh, in the, this way. Later, my friend will help you. Uh, what you want or down there, you just ask with my friend.
Okay.
Yeah.
ఏం చేసిర్రు, ఈ వరి పొలాలను చూపిస్తా అని చెప్పి మందు, ఫుడ్డు, గిడ్డు, స్విమ్మింగ్, ఉయ్యాలలు గియ్యాలలు పెట్టి ఎక్కడ చూడు డిఫరెంట్ టైప్గా రెవెన్యూ జనరేట్ చేస్తారు వాళ్ళు. ఓ డోర్లు చూడండి పాతయి ఎప్పుడో చూడండి, బాలీస్ కల్చరల్ కల్చర్ కనిపించేది అనమాట. కానీ ఏ మాట కా మాట మంచి ఆటగాళ్ళు ఉన్నారు బాలీస్ వాళ్ళు. డబ్బులు అయితే మస్తు జనరేట్ చేస్తారు. ఎక్కడికైనా పోతే ఎగిరిపోతున్నాయి పైసలు. అంటే ల్యాండ్ అంతా ఎక్కడ అక్కడ లేవల్ చేసేసి రెస్టారెంట్లు గిస్టరెంట్లు అన్ని బాగా డిజైన్ చేసారు చూడండి. పూల్, వాటర్ పూ పూలే ఇది యాక్చువల్గా బాబు, పూలే కదా, స్విమ్మింగ్ పూలే కదా ఇది.
Ah, full, full. Full.
చాలా బాగా చేసారు చూడు. ఎక్కడ వదులుతలేరు బాబు. డబ్బులను ఎట్లా గుంజాలో వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి. మన ఇండియాలో ఉన్న రిసార్ట్లు పెట్టేటోళ్ళందరినీ ఇక్కడికి ఒక ముప్పై రోజులు ట్రైనింగ్ పంపిస్తే ఉయ్యాలలు తాళ్ళు కట్టి స్వింగులు కట్టి కూడా డబ్బులు వసూలు చేసుకోవచ్చు. చాలా బాగుంది తెలుసా. సో అక్కడ పోదాం, అక్కడ సైడ్ పోయి అది చూద్దాం బయట.
Whispers in my head, what you gonna do? 선택의 기로에 난 지켜내려 해. 쉽지 않아도 진실한 나만.
జనరల్గా bali లో rice terraces rice terraces వెళ్ళామంటారు చూడండి, అదే ఇది. కూటా నుండి దాదాపు twenty five twenty five thirty kilometre డిస్టెన్స్లో క్యాబ్లు, గ్రాబ్ల క్యాబ్ బుక్ చేసుకొని రావచ్చు. ఫుడ్డు, రెస్టారెంట్, మందు అన్నీ ఉంటాయి. ముంగట మాత్రం వరి పొలాలు ఉంటాయి. ఈ వరి పొలాలను చూడడానికి రావాలంటే మాత్రం క్యాబే తీసుకొని రావాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏముండదు అనమాట. చాలా అద్భుతంగా అందంగా ఉన్నది. ఇంకా టెంపరేచర్ కూడా మన కూటాలాగా బయట ఉన్నట్టు ఉండదు, ఎప్పుడు వర్షం కొడుతూ ఉంటుంది, చల్లగా కూడా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది అనమాట. మన ఊటీ లాగానో డిఫరెంట్గా ఉంటుంది, తప్పకుండా రావచ్చు. ఇక్కడ ఇంకా రెండు మూడు ప్లేసులు కూడా ఉన్నాయి. మీకు కావాలంటే మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను నేను లొకేషన్ దాని అడ్రస్ కూడా పెడతా. Until then bye.